నమస్తే మిత్రులారా, బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఒకసారి సబ్జెక్ట్ మొత్తం రివిజన్ కావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా వీలైతే మన యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీకు అక్కడ ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. ఒక్కసారి క్వశ్చన్లోకి వెళ్ళిపోయినట్లయితే వంద క్వశ్చన్ల వరకు చూశాము. అయితే ఇప్పుడు కింది వాటిలో అసంపూర్ణ పుష్పానికి ఉదాహరణ ఏది? కాబట్టి నూట ఒకటి అసంపూర్ణ పుష్పానికి ఉదాహరణ మందార, ఉమ్మెత్త, జామ. ఇవన్నీ కూడా మనకు బొప్పాయి అనేటువంటిది అసంపూర్ణ పుష్పానికి ఉదాహరణ, డైరెక్ట్ బిట్టండి. నెక్స్ట్ కింది వాటిలో కాండ రూపాంతరాలు ఏవి? నూట రెండు కాండ రూపాంతరాలు ఏవి? కాండ రూపాంతరాలు ముల్లంగి కాదండి, డాలియా కాదు, క్యారెట్ కాదు, బంగాళదుంప కాండ రూపాంతరాలు అనేటువంటిది ఎగ్జాంపుల్ అవుతుంది. నెక్స్ట్ నూట మూడు అతి చిన్న విత్తనాలు కలిగిన మొక్క ఏది? నూట మూడు అతి చిన్న విత్తనాలు కలిగినటువంటి ఉల్ఫియా, మార్కన్సియా, లోడోసియా, ఆర్కిడేసి. ఆర్కిడేసికి సంబంధించింది అతి చిన్నగా ఉంటాయి విత్తనాలు కాబట్టి ఆర్కిడేసి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. తర్వాత వన్ నాట్ ఫోర్ ప్రపంచ జల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్. వన్ నాట్ ఫోర్ ఒక్కసారి మార్చి ట్వంటీ టూ. కాబట్టి ప్రపంచ జల దినోత్సవాన్ని మార్చి ఇరవై రెండో తారీఖున జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత నూట ఐదు ఒక విద్యార్థి మట్టితో తయారు చేసిన బొమ్మ కొంత సమయం తర్వాత విరిగిపోయింది, అందులో ఉపయోగించిన మట్టి ఏది? కాబట్టి నూట ఐదు చాలా మంచి క్వశ్చన్ అండి. ఇసుక, బంకమట్టి, బంకమట్టితోటి లోమ్తోటి కూడా మనం అయితే ఒకటి అండ్ రెండు. ఇక్కడ చూడండి, ఇసుక, ఇసుకతోటి కొంత సమయం తర్వాత విరిగి, అసలు ఇసుకతోటి మనం బొమ్మ తయారు చేస్తే అది ఇరిగిపో, అంటే బొమ్మ తయారు చేయడానికి రాదు మనకు. ఓకే, నెక్స్ట్ నూట ఐదవది బంకమట్టి. బంకమట్టి అలాగే ఉంటుందండి, కానీ లోమ్ తోటి అంటే one nought five three answer అయితే అవుతుంది లోమ్. నెక్స్ట్ నూట ఆరు, నూట ఆరు మొదటి క్లోనింగ్ జంతువు ఏది? ఇంపార్టెంట్ అండి, డాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి క్లోనింగ్ జంతువు డాలి. ఓకే, నూట ఏడు కింది వాటిలో ఎండమిక్ జాతికి ఉదాహరణ ఏది? కంగారు, కివి, ఎర్రచందనం ఇవన్నీ కూడా ఎండమిక్ జాతికి ఉదాహరణకు సంబంధించింది. అదేవిధంగా నూట ఎనిమిది ఒక టన్ను పేపర్ తయారీకి ఉపయోగించే వృక్షాల సంఖ్య ఇంపార్టెంట్ అండి. వృక్షాల సంఖ్య పదిహేడు. అంటే ఒక టన్ను పేపర్ తయారు కావడానికి ఉపయోగించే వృక్షాల సంఖ్య పదిహేడు. నెక్స్ట్ ఎటురు ఎటురాగారం ఇంకా వరంగల్ దగ్గర ఉంటే సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది అనేటువంటిది నూట తొమ్మిదవ క్వశ్చన్ అండి. ఏమవుతుందండి? వరంగల్ దగ్గర ఎటునాగారం అనేటువంటిది ఉంది, మనందరికీ తెలుసు. నెక్స్ట్ నూట పది రబీ ఖరీఫ్ అనేవి ఏ భాషా పదాలు? నూట పది ఏ భాషా పదాలు? అరబిక్ భాషా పదాలు. డైరెక్ట్ బిట్ అండి. తర్వాత సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం ఒక ఏంది? కీటక నాశకాలు. కాబట్టి సాహిత్యం, వినోదం, కీటక నాశకాలు. కాబట్టి వన్ వన్ లెవెన్ నూట పదకొండవది ఆన్సర్. మూడోది కీటక నాశకాలు అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ నూట పన్నెండు నూట పన్నెండు శ్వేత విప్లవానికి పితామహుడు ఎవరు? డైరెక్ట్ బిట్ అండి, వర్గీస్ కురియస్. ఓకే, స్వామినాథను మన ఇండియాకి సంబంధించినటువంటి శ్వేత విప్లవానికి, మన శ్వేత విప్లవం అనేటువంటిది వేరు, అదేవిధంగా హరిత విప్లవం అనేటువంటిది వేరు. హరిత విప్లవానికైతే నార్మన్ బోర్లాగ్, అదేవిధంగా శ్వేత విప్లవానికైతే వర్గీస్ కురియస్. స్వామినాథను భారతదేశానికి సంబంధించినటువంటి హరిత విప్లవ పితామహుడు. హరిగోవింద్ ఖురానా మనకు తెలుసండి. నెక్స్ట్ కింది వాటిలో విదేశీ రకం కానిది, విదేశీ రకం కానటువంటిది ఏది? ఏదండి? ఆసిల్ విదేశీ రకం కాదు, ఇది స్వదేశీది. కింది వాటిలో విదేశీ తేనెటీగ రకం, విదేశీ తేనెటీగ రకం ఏది అనేటువంటిది అడిగిండు. నూట పద్నాలుగు ఎపిస్ మెల్లిఫెరా అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ నూట పదహైదు ఒక్కసారి మనం చూసినట్లయితే థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి వెలువడే వాయువు ఏది? Sulphur dioxide, sulphur dioxide. Okay, next నూట పదహారు ఆకలిని కలిగించే హార్మోన్ ఏది? నూట పదహారు ఏదండి? గ్రీలిన్ అనే హార్మోను ఆకలిని కలిగిస్తుంది. నూట పదిహేడు ఒక్కసారి మనం చూసినట్లయితే పాదాల పగుళ్ళు ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతాయి? ఫైంటథెనిక్ ఆమ్లం లోపం ఉంటే మనకు పాదాల యొక్క పగుళ్ళు అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ నూట పద్దెనిమిది ఒక్కసారి మనం చూసినట్లయితే గ్లాసైటిస్ ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుంది? గ్లాసైటిస్ ఏ విటమిన్ లోపం వల్ల? గ్లాసైటిస్ బి టూ విటమిన్ లోపం వల్ల కలుగుతుంది. B one, B three, vitamin D వీటి వల్ల కలిగే లోపాలు వీలైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ పంతొమ్మిది వంధ్యత్వం నిర్మూలించాలంటే కావలసిన విటమిన్ ఏది? టోకోఫెరాల్ అండి, డైరెక్ట్ బిట్టు టోకోఫెరాల్. నూట ఇరవై ఒక వ్యక్తి బేబీ సినిమాను చూసిన తర్వాత తన జ్ఞాపకాలు బయటపడకుండా పెళ్లికి వెళ్ళి దీవించి వస్తే అతడి మెదడులో పనిచేసిన భాగం. ఒక వ్యక్తి బేబీ సినిమాను చూసిన తర్వాత తన జ్ఞాపకాలు బయటపడకుండా పెళ్లికి వెళ్ళి దీవించి వస్తే అతడి మెదడులో పనిచేసినటువంటి భాగం ఏది? ద్వారగోర్థం. తర్వాత హృదయ స్పందన వేగాన్ని పెంచడం అనేటువంటిది నూట ఇరవై ఒకటి ఏంటండి? సహానుభూత వేగాన్ని పెంచడాన్ని సహానుభూత అనేటువంటిది మనము చెప్తామండి, సహానుభూత నాడి వ్యవస్థ. నూట ఇరవై రెండు కప్పలో మెదడును తొలగించిన అది బతికి ఉంటుందని తెలిపిన వారు. కప్పలో మెదడును తొలగించిన అది బతికి ఉంటుందని తెలిపినటువంటి వారు ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఈ ఇద్దరు చెప్పారండి. ఓకే, కాబట్టి Leonardo da Vinci, Stephen Phelps. Okay, వీళ్ళిద్దరు చెప్పారు కాబట్టి మెదడు లేకుండా బతుకుతుంది అనేటువంటిది చెప్పారు. ఎల్ఎస్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి, ఎల్ఎస్. ఓకే, నూట ఇరవై మూడు, శరీరంలోని కపాలనాడుల సంఖ్య ఎంత? ఎంత అండి? పన్నెండు జతలు. ఈజీ అండి. ఓకే, నూట ఇరవై నాలుగు, పార్థినోజెనోసిస్ను చూపే జీవులు ఏవి? ఏవండి? అన్ని తేనెటీగలు, కందిరీగలు, చీమలు అన్నీ కూడా. నూట ఇరవై ఐదు, శారద చట్టాన్ని దేనికోసం సూచించారు? శారద చట్టాన్ని దేనికోసం సూచించారు? నూట ఇరవై ఐదు జనాభా పెరుగుదలకు శారదా చట్టం. తర్వాత పెరియాట్రిక్ సర్జరీని దేనికోసం నిర్ణయిస్తారు? దేనికోసం అంటే నూట ఇరవై ఆరు జీర్ణాశయంకు పెరియాట్రిక్ సర్జరీ. మెదడు చుట్టూ ఉండే ఎముకల అధ్యయనాన్ని ఏమంటారు? చాలా ఈజీ అండి, క్రినియాలజీ. ఏమంటారండి? క్రినియాలజీ.